గార్ధబంబునకేల కస్తూరి తిలకంబు, మర్కటంబునకేల మలయజంబు, శార్దూలమునకేల శర్కరాపూపంబు, సూకరంబునకేల చూతఫలము, మార్జాలమునకేల మల్లెపూల బంతి, మార్జాలమునకేల మల్లెపూల బంతి, గుడ్ల గూబలకేల కుండలములు, మహిషానికేల నిర్మలమైన వస్త్రముల్, బకసంతతికి నేల పంజరంబు. ద్రోహచింతన చేసెడి దుర్జనులకు, ద్రోహచింతన చేసెడి దుర్జనులకు మధురమైనట్టి నీ నామ మంత్రమేలా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పసరంబు వంజైన పశుల కాపరి తప్పు, పసరంబు వంజైన పశుల కాపరి తప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు, భార్య గయ్యాలైన ప్రాణనాథుని తప్పు, తనయుడు దుష్టైన తండ్రి తప్పు, సైన్యంబు చెదిరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు, అశ్వంబు చెడుదైన ఆరోహకుని తప్పు, దంతి దుష్టైన మావంతు తప్పు. ఇట్టి తప్పులెరుంగక ఇచ్చవచ్చినటులా, ఇట్టి తప్పులెరుంగక ఇచ్చవచ్చినటుల మెలగుదురిప్పుడీ యవనిజనులు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. కోతికి జలతారు కుల్లాయి ఏటికి, కోతికి జలతారు కుల్లాయి ఏటికి, విరజాజి పూదండ విధవకేలా, ముక్కిడి తొత్తుకు ముత్తెంపు నత్తేల, అద్దమేటికి జాత్యందునకును. మాచకమ్మకు నేల మౌక్తికహారముల్, మాచకమ్మకు నేల మౌక్తికహారముల్, క్రూర చిత్తునకు సద్గోష్ఠులేలా, రంకుబోతుకు నేల బింకంపు నిష్టలు, వావి ఏటికి దుష్టవర్తనునకు. మాట నిలకడ కుంకరి మోటుకేలా, మాట నిలకడ కుంకరి మోటుకేలా, చెవిటి వానికి సత్కథా శ్రవణమేలా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మాన్యంబులేయ సమర్థుడొక్కడు లేడు, మాన్యంబులేయ సమర్థుడొక్కడు లేడు, మాన్యముల్ చెరుప సమర్థులంతా. ఎండిన యూళ్ళ గోడెరి గోడెరిగింపడెవ్వడు, ఎండిన యూళ్ళ గోడెరిగింపడెవ్వడు, పండిన యూళ్ళము ప్రభువులంతా.
ఇతడు పేదయటంచు నెరిగింపడెవ్వడు, ఇతడు పేదయటంచు నెరిగింపడెవ్వడు, కలవారి సిరులెన్న కలరు చాలా. తన యాలి చేష్టల తప్పెన్నడెవ్వడు, బెరకాంతరంకెన్న పెద్దలంతా. ఇట్టి దుష్టులకధికారమిచ్చినట్టి, ఇట్టి దుష్టులకధికారమిచ్చినట్టి ప్రభువు తప్పులటంచును పలుకవలెను. భూషణ శ్రీ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమెగాని మెరుగు బంగారంబు మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని, విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని కూడబెట్టిన సొమ్ము తోడరాదు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి, పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో, తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో, తేనె జుంటి గలీయవా తెరువరులకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.